అగ్రవర్ణాలుగా ముద్రపడి పొలిటికల్ పవర్ లేని ఒక అప్పర్ కాస్ట్ ఉంది సార్, అదే వైశ్య కమ్యూనిటీ. వైశ్య కమ్యూనిటీ ఎక్కడ అధికారంలో ఉండదు. వైశ్యుల నోటుతోటి, దళిత బీసీల ఓటుతోటే ఈ శూద్రాగ్రవర్ణాలు రాజకీయాలు చేస్తుంటారు, విలేజ్ టు సిటీ వరకు. కాబట్టి వైశ్యాస్ ఎవరైతే పొలిటికల్ పవర్లో లేరో అలాంటి వైశ్యులను కూడా మేము చేస్తున్న రాజకీయ పోరాటంలో కలుపుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
వైశ్యులు కూడా కలుపు.
హండ్రెడ్ పర్సెంట్ పొలిటికల్ పవర్కి దూరంగా ఉన్నారు. పొలిటికల్ పవర్లో ఎక్కడ వాళ్ళకి స్థానం లేదు. వాళ్ళు మంచి ట్యాక్స్ పేర్లు, ట్యాక్స్ కడతారు మంచి సిటిజన్లుగా, కానీ రాజ్యంలో పవర్లో ఉండరు. అట్లనే ఈ శూద్రాగ్ర వర్ణాల చేతిలోకే వైశ్యుల చేతిలో ఉన్న వ్యాపారం కూడా వెళ్ళిపోయింది. ఈరోజు వైశ్యుల చేతిలో కూడా అంత పెద్ద వ్యాపారం ఏమీ లేదు. అలాంటి వైశ్యులు వ్యాపారంలో వెనుకబడిపోయారు, రాజకీయాల్లో వెనుకబడిపోయారు. కానీ పురాతన కాలంలో వ్యవస్థను చూసుకుంటే కొంచెం ఉన్నదే తప్ప ఈరోజు పొలిటికల్గా వైశ్యాస్ లేరు. కాబట్టి మాలాంటి ఎస్సీ ఎస్టీ బీసీలు చేస్తున్నటువంటి ఉద్యమంలో రాజ్యంలో వాటా లేని వైశ్యుల్ని ఆహ్వానించాలనుకుంటున్నాం సార్.